రాష్ట్ర బీసీ జేఏసీ రాష్ట్ర బంద్కు ఏదైతే పిలుపునిచ్చిందో దానిలో భాగంగా మంచిర్యాల నియోజకవర్గ గౌరవ మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారి ఆదేశానుసారం గౌరవ రాష్ట్ర నాయకులు సోదరుడు విజిత్ కుమార్ సారథ్యంలో వారు సూచనల మేరకి నియోజకవర్గ స్థాయిలో పూర్తి స్థాయిలో బీసీ సంఘాల బంద్కు సంఘీభావంగా బీఆర్ఎస్ పార్టీ వెలుగు నుండి మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ చైర్మన్లు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల సహకారంతో పూర్తి స్థాయిలో వందలాది మందికి వచ్చి స్వచ్ఛందంగా బంద్ ఉన్నప్పటికీ వారికి మేమున్నామని మనోధైర్యం ఇచ్చే విధంగా గౌరవ కేటీఆర్ గారి పిలుపు మేరకు ఇక్కడ బంద్ జరగడం జరుగుతుంది. దానిలో బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరం కూడా పాల్గొనడం జరిగింది. అలాగే ఈరోజు రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే నేను ముప్పై ఒక్క సంవత్సరమైన రాజకీయాలు చూస్తున్నా, ఇలాంటి పరిస్థితి నేనైతే ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే బీసీ సమాజాన్ని మోసం చేస్తున్న పార్టీలు బీసీ పేరుతో డిక్లరేషన్ డిక్లరేషన్స్ ఇచ్చి నలభై రెండు శాతం మేము ఇస్తామని చెప్పేసినటువంటి పార్టీలు కూడా ఇవాళ బంద్కు మద్దతు తెలపడం శుభసూచకమైనప్పటికీ వారు ఎవరి మీద నిరసన తెలుపుతున్నారో అర్థం కాలన్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ బీజేపీల పైన చెప్పాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉన్నది. ఒక పక్క జీవోలు ఇస్తూ నిలవలేనటువంటి కోర్టులో నిలవలేనటువంటి జీవోలు ఇస్తూ తెలంగాణ బీసీ సమాజాన్ని పూర్తి స్థాయిలో మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక పక్క అయితే, నైన్త్ షెడ్యూల్లో చేర్చి పార్లమెంట్లో ఆమోదించాల్సినటువంటి బీజేపీ పార్టీ కూడా వాళ్ళ చిత్తశుద్ధి లేకుండా ఇవాళ ఈరోజు బంద్లో పాల్గొనడం మంచిదైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ చెప్తాం తప్పించుకోవడానికి మా చేతిలో ఏం లేదు, మేము అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం చేసినాం, లేకుంటే జీవోలు ఇచ్చినాం, గవర్నర్ గారి దగ్గర ఉన్నది, రాష్ట్రపతి గారి దగ్గర ఉన్నదని చెప్పడం తప్ప వాళ్ళు చేసేది ఏమీ లేదు. ఎందుకంటే ఇలా పార్లమెంట్లో వాళ్ళకు బలం లేనప్పటికీ ఇలా ఇండియా కూటమి ద్వారా ప్రతి ప్రధాన ప్రతిపక్షమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క రోజు కూడా బీసీ బిల్లు కోసం పార్లమెంటు జరిగిన రోజులు ఒక్క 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 ఎంపీ అంటే ఒక్క ఎంపీ నిల్చొని తెలంగాణ రాష్ట్రంలో మా బీసీలకు నలభై రెండు శాతం మేము ఏకగ్రీవ తీర్మానం చేసినాం, ఆ బీసీ బిల్లు ఆమోదం కోసం మేము కొట్లాడుతున్నామని ఒక్కరు కూడా పోడియం దగ్గరికి వచ్చినటువంటి సందర్భం మనం చూడలేదు. ఎందుకంటే సరే ఇండియా కూటమిలో వివిధ పార్టీలు ఉంటాయి, వాళ్ళంటే వాళ్ళ ప్రాబ్లం వల్ల రాలేదనుకుందాం. కనీసం కాంగ్రెస్కు ఉన్నటువంటి తొంభై తొమ్మిది మంది ఎంపీలన్నా ఏ ఒక్క రోజు కూడా నిల్చొని తెలంగాణ రాష్ట్రంలో మాకు నలభై రెండు శాతం బీసీలకు మేము హామీ ఇచ్చినాం, ముఖం పెట్టుకొని తిరగలేకపోతాం తెలంగాణ రాష్ట్రంలో బీజేపీపై ఒత్తిడి తెచ్చి ఈ బిల్లును ఆమోదించే చేసే విధంగా తమిళనాడులో ఏదైతే తీసుకొచ్చిండ్రో ఆ రోజుల్లో అదే విధంగా మాకు ఇవ్వాలని చెప్పేసి ఏ రోజు కూడా కొట్లాడలే. సరే, అది కూడా వివిధ రాష్ట్రాలలో కాంగ్రెస్ నాయకులు వాళ్ళ ప్రాబ్లం ఉందని మనం అనుకుందాం. దిక్కుమాలిన కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎనిమిది సీట్లు ఎంపీలు గెలిచి ఏ ఒక్క ఎంపీ కూడా బీసీ సమాజం కోసం మాట్లాడి నిల్చున్నటువంటి సందర్భం పార్లమెంట్లో లేదంటే దానికన్నా సిగ్గుచేటు ఈ కాంగ్రెస్ ఇంకొకసారి ఉండదని బీఆర్ఎస్ పట్టణ పార్టీగా బీఆర్ఎస్ పార్టీగా వాళ్ళను నిలదీయడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ మా బీసీ సోదరులు ఏ పార్టీలో ఉన్నను కూడా మేమున్నామని చెప్పి చెంప చెల్లు అనిపించే విధంగా అక్కడ మహేష్ కుమార్ గౌడ్తో సహా అన్ని పార్టీల నాయకులు బీసీలో బంద్కు సహకరించడం శుభసూచకమైనప్పటికీ వాళ్ళకు కూడా ముఖం చెల్లుబాటు అయితలేదంటే వాళ్ళను కూడా మీరు ఏ రకంగా దిగజారుస్తారో మా బీసీలనని ఈ కాంగ్రెస్ పార్టీని బీజేపీ పార్టీని డిమాండ్ చేస్తూ రాబోయే రోజుల్లో కూడా ఎన్నికల కోసం కాదు, మేము నలభై రెండు శాతం అనేది మా ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి బీసీ రిజర్వేషన్లు ఒక రాజకీయాలనే కాకుండా ఉద్యోగ అవకాశాలు, ఎడ్యుకేషన్లో కూడా రిజర్వేషన్లు అమలు కావాలని ఏదైతే మేము బీఆర్ఎస్ పార్టీ పట్టణ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ కావచ్చు, గౌరవ మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారు కావచ్చు, ఏదైతే మేము కొట్లాడుతున్నామో దానికి పూర్తి స్థాయిలో సాధించుకునేదాకా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర పార్టీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పిలుపు మేరకి ఇక్కడ మంచిర్యాల నియోజకవర్గ స్థాయిలో వారు కావచ్చు కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ ఈరోజు పెద్దలు యోధాన యోధులు అందరూ మేమందరం కలిసి టీఆర్ఎస్ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరం కలిసి గౌరవ మీడియా సోదరులను కూడా ఒకటి కోరుతున్నాం, మీరు కూడా క్వశ్చన్ చేయండి, అన్ని పార్టీలను క్వశ్చన్ చేయండి. ఏమన్నంటే మీరు ఆ రోజు ఈ రిజర్వేషన్ తగ్గించిండ్రు అనే మాట ఒకటి చెప్తారు, కానీ మేము ఎన్నికలకు పోయినాం, మీరు ఎన్నికలకు వచ్చి ఆ వాగ్దానం చేసినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతుందో అమలు చేసేదాకా ఈ అగ్రవర్ణాలను రోడ్డు మీద కూడా రేపు తిరగలేని పరిస్థితి. ఏదైతే మోసం చేసిన అగ్రవర్ణాలు, అగ్రవర్ణాలలో కూడా ఇలా రెడ్డి కావచ్చు, వెల్మ కావచ్చు, ఇంకా అగ్రవర్ణాలు కావచ్చు, వాళ్ళలో కూడా పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళకేం ఒరగబెట్టేది ఈ ఈ లీడర్లు ఎవ్వరు లేరు. వేలాది లక్షలాది కోట్లు సంపాదించి పార్టీలను కొని రాజ్యం వెళ్తున్నటువంటి ఇలాంటి నాయకులను బొందబెట్టవలసిన బాధ్యత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకుల పైన ఉన్నది.